శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత అష్టాదశ అధ్యాయ మోక్ష సన్యాస యోగం నుండి ఈవేళ మనం అరవై ఆరవ శ్లోకాన్ని తెలుసుకుందాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఈ శ్లోకము చాలా ముఖ్యమైనది. దీనిని చరమ శ్లోకమని ఎందురు. ఋష్యాది న్యాసములలో ఈ శ్లోకము యొక్క మొదటి పాదము శక్తి అనియు రెండవ పాదము కీలకమనియు చెప్పబడినది. దీనిచే ఈ శ్లోకము యొక్క ప్రాధాన్యము వెల్లడియగుచున్నది. గీతాశాస్త్రము యొక్క తత్వబోధయందలి తుది శ్లోకము గనుక సారమంతయు ఇమిడ్చి భగవాను దానిని చెప్పి వైచిరి. ఇందు తెలుపబడిన భగవత్ చరణాగతి ప్రపత్తి సాధకులకు అతి ముఖ్యమైనది. వైష్ణవులు ఈ శ్లోకమును అతి ప్రధానముగా నుంచి మంత్రము వలె సదా దీనిని జపించుచు. సర్వధర్మాను పరిత్యజ్య అనగా నిత్య నైమిత్తికాది సమస్త ధర్మముల కంటేను కర్మముల కంటేను భగవత్ చరణాగతి ఎన్నియో రెట్లు అధిక ఫలములను కలుగజేయును అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఆ చిన్న చిన్న ధర్మములు కర్మములు అన్నియు పుణ్యమును కలుగజేయును, భగవత్ శరణాగతి మోక్షమునే కలుగజేయును. ఆయా ధర్మములన్నిటి యొక్క కర్మములన్నిటి యొక్క ఫలితము శరణాగతి యొక్క ఫలితమునని ఇమిడి ఉన్నది అని మనకు తెలియబడుతుంది. కావునని భగవానుడు ఆ స్వల్ప స్వల్ప కార్యములన్నిటినీ విడిచిపెట్టి అనంత మోక్ష ఫలమును కలుగజేయుదానిని పెట్టుకొనమని బోధించిరి. మామేకం అని చెప్పుట వలన భగవంతు నొక్కరిని ఆశ్రయించిన చాలును, సమస్త కర్మధర్మములను ఆశ్రయించినట్లే యగునని విదితమగుచున్నది. చెట్టు మూలమును తడిపినచో శాఖా ఫలములన్నీ కూడా బాగా ఉండి ఫలితము ఏ విధంగా వచ్చునో ఆ విధంగా పెక్కు మార్గములు కర్మములు ధర్మములు గజిబిజిగా నుండి మనసునకు విశేషమును కూడా కలుగజేయవచ్చును. కాబట్టి ఒక్కదానిని ఆశ్రయించుట శ్రేయస్కరము. ఆ ఒక్కటి ఏది అంటే దేనిని తెలుసుకొనినచో సమస్తము తెలియబడినదగును, దేనిని పొందినచో సమస్తము పొందబడినది యగును. అట్టి ఆత్మ వస్తువును బ్రహ్మ వస్తువును అనగా భగవంతుని ఒక్కరిని ఆశ్రయించిన చాలును. ఇతర గొడవలతో, ఇతర సాధనలతో, ఇతర ధర్మములతో, ఇతర కర్మములతో పని లేదు. కావునని వానినన్నిటినీ వదలి తన నొక్కనిని శరణు పొందుమని భగవానుడు ఉపదేశించి అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పాడు పరమాత్మ. దీన్ని మనం బాగా గమనించాలి. అయితే కొందరిట్లు ప్రశ్నించవచ్చును, అన్ని కర్మములు ధర్మములు వదులుకొని భగవంతుని ఆశ్రయించినచో అతడు మాకేమి సొంగగల సొంగతాడు అని. అందులకు శ్రీకృష్ణ భగవానుడు సూటి అయిన సమాధానమిచ్చిరి. అట్లు నన్ను ఆశ్రయించినచో మీ యొక్క సమస్త పాపముల నుండి బంధముల నుండి మిమ్ములను విముక్తినిగా చేసేదను అని సర్వ పాపేభ్యో అని చెప్పుట వలన ఏ ఒక్క పాపము నుండి కాదనియు సమస్త పాపముల నుండి విడుదల పొందించదననియు హామీనిచ్చిరి పరమాత్మ. సంపూర్ణముగా బంధ విముక్తినిగా చేసేదనని చెప్పిరి. మనుజునకెంతకంటే కావలసినది ఇంకేమున్నది? జనన మరణాది బంధము నుండి తప్పించుకొనుటకు, కర్మ పాశము నుండి విముక్తుడగుటకు ఒకటి మార్గం అతనికి కావలసినది. అది కలుగజేసేదనని భగవానుడు ప్రతిజ్ఞ చేసి, అయితే ఎవరికి? అందరికీ కాదు. అందరూ భగవంతుని బిడ్డలు అయి ఉన్నప్పటికీ ఎవరు చేయి జాచి అతని ఆహ్వానింతురు వారిని పట్టుకొని తన యొడిలో కూర్చుండబెట్టుకొనును. ఎవడు సమస్త వాంఛలను కర్మములను ధర్మములను వదలి తన్ను భగవాను లేక ఆత్మను ఒక్కనిని శరణు పొందును, శరీర వాగ్మనంబులచే తనని ఆశ్రయించును, దృశ్య వస్తువులను దృశ్య విషయములందు పూర్తిగా త్యజించి దృగ్రూపముకు ఆత్మనొకదానిని అవలంబించును. అట్టి వానిని మాత్రమే సంసార బంధ నుండి విముక్తి చేయగలడు పరమాత్మ. దీనిని బట్టి జీవుడు నెరవేర్చవలసిన దానిని నెరవేర్చినచో భగవంతుడు తానివ్వలసిన దానికి ఇచ్చి తీరుతాడు. కాబట్టి ఈ శ్లోకమందలి మొదటి పాదము జీవుని కర్తవ్యమును సూచించును, రెండవ పాదం భగవంతుడ సంగు ప్రతిఫలమును సూచించును. కాబట్టి మనం తెలుసుకోవలసింది సర్వధర్మాన్ పరిత్యజ్య అను వాక్యమునకు మరి యొక్క అర్థమును కలదు. దృశ్య భావనలన్నిటినీ వదలి దృగ్వస్తువగు ఆత్మనొకదానిని శరణు పొందుము అనియు చెప్పవచ్చును. ఇది ఇంకను శ్రేష్టమైన అర్థం. త్యాగము చే మోక్షము లభించును. శాస్త్ర నిర్ణయమునిది చక్కగా పోషించుతున్నది. ఒకదానిని త్యజించినదితే మరి ఒకటి లభించదు. దయ్యమును పట్టుకొనిన దేవుడు లభించడు. కాముడు ఉన్న చోట రాముడు ఉన్నాడు, రాముడు ఉన్న చోట కాముడు ఉన్నాడు అనేది మనకు శాస్త్రం చెప్పిన విషయం. కావున సమస్త ధర్మములను వదులుమని చెప్పినంత మాత్రమున అధర్మమును ఆచరించవలెను అని అర్థము కాదు, లేక ధర్మములను వదిలి సోమరిగా నుండమని కాదు. మహాధర్మము భగవత్ శరణాగతిలో ఆత్మాశ్రయములోనే తగ్గిన అవాంతర ధర్మములన్నీ అంతర్భూతములయుండును కావున సెత్ అని మనకు భగవానుడు చెప్పాడు. కాబట్టి అట్టి మహాధర్మము ఆశ్రయించువారు చిన్న చిన్న ధర్మములను ప్రత్యేకముగా ఆచరించవలసిన అవసరం లేదు. దానిని ఒక్కదానిని చక్కగా పాలించిన చాలునని చెప్పుటయే యగును. ఇచ్చట పెద్ద ధర్మమున్నప్పుడు చిన్న ధర్మమును పట్టుకొని అవసరం లేదని చెప్పుటయే కాని చిన్న ధర్మమునందు అసలు ఏమీ సత్తువ లేదని కాదు, దానిని వదలి సోమరిగా నుండమని కూడా కాదు. కాబట్టి పదములను జాగ్రత్తగా అన్వయించుకోవలసి ఉంటుంది. మాసుచెహ ఈ సత్యమును తెలుసుకొని భగవత్ శరణాగతి యొనచ్చి ఇక ఏమాత్రము శోకింపకము అని శ్రీకృష్ణమూర్తి అర్జునుని ఆనతిచ్చిరి. దుఃఖరహితమగు శాశ్వత ఆత్మపదము భగవంతుని స్థానము లభించుతున్నప్పుడు ఇక శోకమునకు ఆస్కారమే లేదు. దృశ్యమును ఆశ్రయించు వారిని, నశ్వర వస్తువులను నమ్ముకుని వారిని శోకము బాధించునే కాని శాశ్వతమగు పరమాత్మను భగవంతుని ఆశ్రయించిన వారిని కాదు. వారు నిత్యము పరమానందముని అనుభవించుదురు. కనుకనే నన్ను ఆశ్రయించినచో ఇక నీవు దుఃఖపడవలసిన అవసరము లేదని కాబట్టి చెప్పాడు పరమాత్మ. అశోచ్య నన్వశోచ్యస్త్వం అను శోకరాహిత్య బోధ ద్వారా గీత ప్రారంభమై మాసుచ అను శోకరాహిత్య వాక్యముతో అంతమైనది కావున గీతా లక్ష్యము శోకరాహిత్యమే అని స్పష్టపడుతున్నది. దుఃఖరాహిత్యము ఆనంద ప్రాప్తి, సంసార దుఃఖమును బ్రహ్మానంద ప్రాప్తి ఇవి గీతా లక్ష్యములు. అట్టి లక్ష్యములను జీవులచే బోధింపజేయుటయే గీత యొక్క ఆశయం. ఈ శ్లోకమునందు అతి సులభమైన భక్తి ప్రపత్తి శరణాగతి మాత్రమే ముక్తికి హేతువుగా తెలుపబడుటచే ఇక గొప్ప గొప్ప శాస్త్రములు చదువు లేనివారు, పాండిత్య ప్రతిభ లేనివారు, చదువు రానివారు మోక్షమునకై దిగులు నొందవలసిన పని లేదనియు నిర్మల దైవభక్తి యొక్కటుండిన చాలుననియు తెలియబడుతున్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.